విజయవాడలో కొండ ప్రాంతాల్లో ప్రమాదాలు జరగకుండా, నగరం ముంపు బారిన పడకుండా శాశ్వత పరిష్కారం చూపుతామని మంత్రి నారాయణ, ఎంపీ కేశినేని చిన్ని హామీ ఇచ్చారు. మొగల్రాజపురం కొండ చర్యలు విరిగిపోయిన ప్రాంతాన్ని అధికారులతో కలిసి పరిశీలించారు. సహాయక చర్యల వివరాలు అడిగి తెలుసుకున్నారు. కొండ చర్యలు విరిగిపడి మృతి చెందిన కుటుంబాలను ప్రభుత్వం తరపున అన్ని విధాలా ఆదుకుంటామని నేతలు చెప్పారు.
అధికారులు చాలా వేగవంతంగా అన్ని డిపార్ట్మెంట్ ఇంటిగ్రేటెడ్ యాక్చువల్గా చేస్తున్నారు, ఒక డిపార్ట్మెంట్ కాదు. అయితే ఇక్కడ ఒక 10 బండ్లు పెట్టి చేసే స్థలం కాదు ఇది. ఈ ఏరియా ఒక బండే ఒకటే చేయాలా, ఎందుకంటే మళ్ళీ ఏదైనా జరిగితే మళ్ళీ కొండ చర్యలు పెడితే పక్కన ఇళ్ళు ఉండే, అందువల్ల చాలా జాగ్రత్తగా చేయాలి కాబట్టి చేస్తున్నారు. నేను అనుకోవటం ఇంకొక కొన్ని గంటల్లో ఈ యొక్క పని కూడా, ఈ ఆపరేషన్ కూడా అధికారులు పూర్తి చేయడం జరుగుతుంది. ఇది ఎట్నే వదిలేస్తే ఫర్దర్గా కూడా డ్యామేజ్, ఏం చేయాలనేది నిర్ణయించుకొని దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది. ఎవరైతే హాస్పిటల్లో నలుగురు ఉన్నారో వాళ్ళందరూ కూడా హామీ ఇచ్చి వచ్చాం, మీకేం ఇబ్బంది లేదు, ఫస్ట్ ట్రీట్మెంట్ తీసుకోండి, అయిన తర్వాత మీకు ఏం చేయాలో చేస్తామని చెప్పాం. ఖచ్చితంగా ఇల్లు ఇవ్వటం కూడా జరుగుతుంది.
ఈ భారీ వర్షాల సమయంలో కొండ చర్యలే కాకుండా ఎక్కడ చూసినా కాలనీలు మునిగిపోయి ఉన్నాయి, ఎక్కడ చూసినా వాగులను తలపిస్తున్నాయి. దానికి సరిపడా స్ట్రామ్ వాటర్ డ్రైనేజ్ 2014 నుంచి 19 వరకు మేము చేస్తే గత ప్రభుత్వ కాలంలో దాన్ని మర్చిపోయారు. తప్పకుండా స్ట్రామ్ వాటర్ డ్రైనేజే కాకుండా ఎక్కడ వరదలు వచ్చే సింగనగర్ ప్రాంతం కానీ, విజయవాడ వెస్ట్ నియోజకవర్గం కానీ, కొండపరి చర్యలు ఉన్న విజయవాడ ఈస్ట్ వెస్ట్ నియోజకవర్గంలో ప్రజల్ని ఏ విధంగా చర్యలు చేపట్టాలి, ఎటువంటి చేయాలో చంద్రబాబు నాయుడు గారితో ఆలోచిస్తాం. ముందుగా ఇవాళ రేపు మేమందరం కూడా రోడ్ల మీద ఉండి సహాయ చర్యల్లో పాల్గొని ప్రజలను కూడా ఒకటే కోరుకుంటున్నాం, తప్పకుండా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బాధితులను ఆదుకోవాలని కోరుకుంటున్నాను.